నమస్తే, welcome to Y news.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
కాకినాడ జిల్లా మండలం తాళ్ళరేవు అంతర్జాతీయ బాలల హక్కుల వారోత్సవాల సందర్భంగా బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ప్రభుత్వ కార్యాలయాలను సందర్శించి ప్రభుత్వ సేవలపై అవగాహన కల్పించుకున్నారు. ఈ క్షేత్రస్థాయి కార్యక్రమంలో విద్యార్థులు మండలంలోని ప్రభుత్వ కార్యాలయాలైన సామాజిక ఆసుపత్రి, పోలీస్ స్టేషన్, ఎంఆర్ఓ, ఎంపీడీఓ కార్యాలయం, విద్యాశాఖ వెలుగు తదితర కార్యాలయాలను సందర్శించి ప్రభుత్వ సేవలు ప్రజలకు ఎలా చేరుతున్నాయి, అధికారులు పారదర్శకంగా ఎలా పనిచేస్తున్నారనే అంశాలపై అవగాహన కల్పించారు. కోరంగి పోలీస్ స్టేషన్లో జరిగిన ఈ కార్యక్రమంలో ఎస్ఐపి సత్యనారాయణ విద్యార్థులకు పలు బాలల హక్కుల చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ సిబ్బంది, జిల్లా బాలల పరిరక్షణ విభాగ అధికారులు, సోషల్ వర్కర్ చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు, ముందు ఈరోజు ఈ కాన్సెప్ట్ గురించి చెప్పండి. మీరు చెప్పిన తర్వాత ఇప్పుడు ఎస్ఐ గారు మాట్లాడతారు.
Madhu Baba K incoming.
కార్యక్రమం ఎస్ఐ గారు.
ఎస్ఐ ఒకసారి ఎస్ఐ గారు.
మేడం గారు, ముందు ఈరోజు ఈ కాన్సెప్ట్ గురించి చెప్పండి. మీరు చెప్పిన తర్వాత ఇప్పుడు ఎస్ఐ గారు మాట్లాడతారు.
నా పేరు బాలసూర్య కిరణ్. నేను శ్రీకేరళ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ తాళ్ళరేవు నుంచి వచ్చాను. నైన్త్ క్లాస్. నేను మార్నింగ్ నుంచి సిహెచ్సి ఆ కమ్యూనిటీ హెల్త్ సెంటర్లోకి వెళ్ళి అన్ని విభాగాల్లోని అక్కడ ఎవరు ఏం చేస్తారు, what is good అనేది అన్ని చెప్పడం జరిగింది. అండ్ ఆ తర్వాత పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఏవేవి ఉంటాయో అన్నీ మాకు క్లియర్గా వివరించబడింది. నెక్స్ట్ మేము ఎంపీడీఓ ఆఫీస్, అగ్రికల్చర్, డ్వాక్రా ఇవన్నీ సందర్శించబోతున్నాము. ఈ నెల నవంబర్ ఇరవై తారీఖున కలెక్టర్ గారి ముందు మేము చెప్పదలుచుకున్నాం.
నా పేరు గౌరీ మహేశ్వరి. నేను ఎస్ఎన్ఈ జడ్పీ హై స్కూల్ దగ్గర నుంచి వచ్చాను, తాళ్ళరేవు. మేము starting C H C communication health care దగ్గరికి వెళ్ళాము. అక్కడ చాలా చూపించారు. ఏది గుడ్, ఏది బ్యాడ్ అని చాలా చూపించారు. మెడికల్, ఫార్మసీ సర్వీసెస్ అవన్నీ చూపించారు. తర్వాత మేము పోలీస్ స్టేషన్కి వచ్చాము. అక్కడ ఎస్ఐ గారు పోక్సో యాక్ట్ ఇవన్నీ రికార్డ్స్ ఇవన్నీ చెప్పారు. అక్కడి నుంచి మేము అగ్రికల్చర్, డ్వాక్రా ఇక్కడికి వెళ్తాము. నెక్స్ట్ ఎంఆర్ఓ ఎక్కడ అన్నట్లుగా వెళ్తాము. ఎంపీడీఓ ఇలా వెళ్ళి ఇరవయో తారీఖున కలెక్టర్ కలెక్టర్ గారి ముందు చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకే, మీకు
హాస్పిటల్కి వెళ్తే ఎవరికి ఎవరిని సంప్రదించాలో మాకు తెలియదు. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తెలిసింది. పోలీస్ స్టేషన్ గురించి కూడా మాకు తెలియదు, ఇలా తెలుసుకున్నాం.
జాతీయ బాలల హక్కుల వారోత్సవాల సందర్భంగా బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో భాగంగా ఈరోజు బాలికలతో బాలిక బాలికలతో పాటు సిడిపి వారు గారు పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పోలీస్ స్టేషన్ అనేది ఏ విధంగా పనిచేస్తుంది, ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి ఆ స్టేషన్ యొక్క వర్కింగ్ కానీ స్టాఫ్ ఎంతమంది ఉంటారు, అదేవిధంగా ఇక్కడ నుంచి ఏ విధమైన సమస్యలు వస్తే ఆ సమస్యలు వచ్చినప్పుడు ఏ విధంగా పరిష్కారం చేస్తారు, అదేవిధంగా తక్షణ సహాయం కోసం వాళ్ళు ఏ ఏ నెంబర్లను కాంటాక్ట్ చేయాలా, అదేవిధంగా అంటే ఎటువంటి నేరాలు జరగడానికి అవకాశం ఉందో జరిగినప్పుడు ఎటువంటి మీరు స్పందించాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా సెట్ కమ్యూనికేషన్ సిస్టమ్ ద్వారా కూడా కమ్యూనికేషన్ సిస్టమ్ అనేది ఏ విధంగా పనిచేస్తుందని చెప్పేసి వాళ్ళతో ప్రాక్టికల్గా వాళ్ళతో మాట్లాడించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏమేమి సమస్యలు వస్తాయని చెప్పేసి వాళ్ళు కూడా రికార్డ్స్ కట్ట ఏమంటే ఒకసారి చూపించేసి వాళ్ళకందరికీ కూడా సమగ్రంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. బాల్య వివాహ చట్టాల గురించి, అదేవిధంగా లింగ వివక్ష చట్టాల గురించి కూడా బాల బాలికలకు కూడా వివరించడం జరిగింది. ఎటువంటి ర్యాగింగ్ గట్టా జరగకుండా ఉండటం కోసం ఏమేమి చర్యలు తీసుకోవాలి వాటిని కూడా వాళ్ళందరూ కూడా సమగ్రంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా బాలికల గట్టా ఎవరైనా హెరాస్మెంట్ చేసినా సరే వాళ్ళకు ఇమ్మీడియట్గా అంటే పోక్సో చట్టాలు గట్టా ఉన్నాయన్నమాట. వాటి ద్వారా తక్షణ సహాయం అందించడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకి one one two call centers అని కనుక ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్లు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలిగినా అంటే బాల బాలికలు కూడా ఆ నెంబర్ల ద్వారా కండక్ట్ చేస్తే మేము ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది.
అండి మనకి అంతర్జాతీయ బాలల హక్కుల వారోత్సవాలు ఈ రోజు నుంచి ఇరవై తారీఖు వరకు కూడా చేస్తున్నామండి. ఈ రోజు ఏడో తారీఖు. ఈ రోజు ఏంటంటే ఫీల్డ్ ట్రిప్స్ అండి. పోలీస్ స్టేషన్ తర్వాత మనకి పిహెచ్ ఆల్రెడీ చూపించామండి. అలాగే M R O office, M P office, village office, ఇలా అన్ని ఆఫీసులు చూపించి మన పిల్లలకి అంటే ఏ ఆఫీస్ లో ఏం చేస్తారు అవగాహన కల్పించారు. పోలీస్ స్టేషన్ వచ్చి ప్రతి విభాగంలో కూడా ఏం చేస్తారని ఎస్ఐ గారు సిబ్బంది అందరూ చెప్తే నోట్ చేసుకున్నారండి. అలాగే పిహెచ్సిలో కూడా ఎవరు ఏం చేస్తారని రాసుకున్నారు. వాళ్ళకి ఎక్స్రే ఎలా తెస్తారు, స్కాన్ ఇవన్నీ కూడా చూపించారండి. అక్కడ కూడా నోట్ చేసుకున్నారు. వీళ్ళు ఈ అవగాహన కార్యక్రమం ఇరవయో తారీఖున మరి కలెక్టర్ గారి సమక్షంలో వీళ్ళు మళ్ళీ ఎవరైతే బాగా చెప్పగలుగుతారో వాళ్ళకి డిస్ట్రిబ్యూ ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూషన్ ఉంటుందండి. మనకి ఈ ఈ ఏడో తారీఖున మొత్తం జిల్లా లెవెల్లో ఈ రోజే జరుగుతుందండి. అన్ని అన్ని ప్రాజెక్టులో కూడా. మన ప్రాజెక్టులో ఏమొచ్చి తాళ్ళరేవులో పెట్టుకున్నాం, తాళ్ళరేవు.